మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగును గాక. అనుదిన మన్నా అను ఈ ఆధ్యాత్మిక కార్యక్రమము ప్రతిరోజు ఎంతో ప్రయాస వేకుజాముని మీ కొరకు సిద్ధపరిచి ప్రభు సన్నిధానమందు వాటిని పొందుకొని సిద్ధపరిచి మీ దాకా అందించడానికి ఎంతో ప్రయాసపడుతున్న మాకు దేవుడు మాకు ఇచ్చిన అనుగ్రహాన్ని బట్టి దేవునికి కృతజ్ఞతలు. మీరు కూడా మాకు ఎంతో సహకరిస్తున్నారు, లైక్ చేస్తున్నారు, షేర్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మీలో ఇంకొంతమంది సబ్స్క్రైబ్ చేయకుండానే ఈ కార్యక్రమాలు వీక్షిస్తున్నారు. తప్పేమీ కాదు, కానీ ఒక చిన్న సబ్స్క్రైబ్ చేయడం వల్ల ఇంకా అనేకులకు ఈ సువార్త వెళ్తుంది. ఎందుకంటే మనం సోషల్ మీడియా రంగంలో ఉన్నాం. వాక్యము వేగమై పరిగెడుతున్న సమయంలో చాలామంది ఇంకా వాక్యము అందక ఇబ్బంది పడుతున్నారు. అటు వారికి చేరడానికి మీరు చేసే లైక్, షేర్, సబ్స్క్రైబే చాలా ప్రాముఖ్యమైన విషయాన్ని మీరు గుర్తించగలిగితే అవే మాకు సహాయ సహకారాలు. రండి, దేవుని వాక్యాన్ని ప్రభు పాదముల ఎదుట మనం ధ్యానం చేసుకుందాం. కీర్తనల గ్రంథము 62వ కీర్తన 10వ చరణాన్ని చదువుకుందాం. బలాత్కారమందు నమ్మిక ఉంచుకుడి, దోచుకొనుట చేత గర్వపడుకుడి, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. చూడండి, ఈ కీర్తన దావీదు గారు రచించారు. నేడు మానవ జీవితంలో ఉన్న ప్రతి వారికి ఒక జాగ్రత్తను గురించి దావీదు గారు మనకు ఒక పాఠం నేర్పాలనుకుంటున్నాడు. ఏంటా పాఠం అంటే, ధనము హెచ్చినను దానిని లక్ష్య పెట్టకుడి. ఈరోజు డబ్బంటే ఎవరికి చేదు? ధనమే సమస్త మూలమని, ధనమే ఇంధనం అంటున్నారు లోకం. ఈరోజు డబ్బు కోసం వెంపర్లాడేవారు, ధన పిచ్చి ఎక్కువగా కలిగిన వారు లేకపోలేదు. ఎన్నో మిషన్లు ఉండగా దేవుడు బైబిల్ మిషన్ని ఎందుకు ఎన్నుకున్నాడు అంటే, స్త్రీని కానీ స్త్రీని కానీ ముట్టని ఆజంత బ్రహ్మచారి దైవజనులు ముంగమూరి దేవదాస్ గారు. ఆయన స్త్రీని స్త్రీని తాకని వ్యక్తి. ఈరోజు ఎవరు ఉండగలరు అలాగా? నేటి క్రైస్తవ సమాజం భ్రష్టు పడుతుంది అనడానికి ఈ రెండే కారణాలు. ఒకటి స్త్రీ, రెండోది సిరి. కాబట్టి గమనించండి, ధనం అనేది ఎంత భయంకరమయ్యా అంటే, తిమోతిలకు రాస్తూ సమస్త ధనమంట సమస్త జనులకు అది మూలమని చూడండి. రెండో తిమోతిలకు రాసిన పత్రిక, తిమోతిలకు రాసిన రెండో పత్రిక సారీ, మొదటి పత్రిక, మొదటి తిమోతి పత్రిక 6వ అధ్యాయము 6వ వచనం కానీ చదువు. సంతుష్టి సహితమైన దైవభక్తి గొప్ప లాభకరమైనది. కాబట్టి ఈ లాభకరమైన ధనం బైబిల్ గ్రంథంలో మనం చూసిన వారి మీద ధనం కోసం తమ జీవితాలు పాడు చేసుకున్నవారు, తమ కుటుంబాలకు రోగాలు తెచ్చిన వారు, తమ కుటుంబాలను తామే కాకుండా తమ కుటుంబాలు ఆకాను వంటి వారు, తమ కుటుంబానికి సైతం కూడా భ్రష్టు పట్టించిన వారు, ధనం వల్ల ఆత్మీయులను అమ్ముకున్న దెలీలా వంటి వారు, ధనం కోసం రథాల వెంట పరిగెత్తిన గెహాజీ వంటి వారు, బిలాము వంటి వారు, చాలా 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 మంది లేకపోయింది. కొత్త నిబంధనలోనూ ఉన్నారు, పాత నిబంధనలోనూ ఉన్నారు. యోధా కనబడతాడు, అలాగే ఇంకా చాలామంది. అందుకే నాకు బైబిల్లో చాలా చక్కని మాట ఏంటంటే, ఆది అపోస్తుల కాలంలో అంటే అక్కడ ఉన్న సంఘము చరచిరాస్తులను అమ్మి ప్రభు పాదాల దగ్గర పెట్టినట్లు అననీయ సప్పీరా వారు కూడా ధన వ్యామోహంలో పడి తమ బ్రతుకులను నాశనం చేసుకున్నవారు. అందుకని దావీదు భక్తుడు ఈరోజు ప్రస్తుత లోకానికి అవసరమైన ఒక శ్రేష్టమైన మాట, ధనము హెచ్చినను వాటిని లక్ష్య పెట్టకుడి. ధనం వస్తుంది, పెరిగిందని బాధొద్దు, తగ్గిందని బాధొద్దు. పెరిగితే పెరిగిందని గర్వం వద్దు, లేకపోతే లేదని ఏడుపు వద్దు. ఈ మధ్యకాలంలో నాకు స్నేహితుడు చెప్పాడండి ఒక చక్కటి మాట, నాకు మంచి ఆత్మీయుడు. అసలు ఆ మాటకి నా మెదడు అలా ఒకేసారి ఆగేంత పని అయింది. నా సహోదరుడా, అంటే మేము కూడా ఇద్దరం సేవలో ఉన్నాం కాబట్టి, నీ దగ్గర డబ్బు లేదని నీ చుట్టుపక్కల వాళ్ళకి తెలియకూడదు, నీ దగ్గర డబ్బు ఉందని నీ చుట్టుపక్కల వాళ్ళకి తెలియకూడదు. ఉందా లేదా అన్నట్లుగానే ఉండాలి. కానీ ఉన్నప్పుడు ఒకలాగే హెచ్చించబడి, లేనప్పుడు లేదని ఏడుపు, చేయి చాచి డబ్బు ఇవ్వరా అని చెప్పి మనం వెళ్ళకూడదంట. అసలు వీళ్ళు ఎలా బతుకుతున్నారు? వీళ్ళకి డబ్బు ఉందా, డబ్బు వస్తుందా, డబ్బు రావట్లేదా? ఇవేమి ఆత్మీయ జీవితంలో నీ పక్కింటోడికి కూడా తెలియకూడదు అన్నప్పుడు నాకు భలే ఆశ్చర్యం అనిపించింది. నిజమే కదా, ధనము సమస్త కీడునకు మూలం. ఆ ధనం వల్ల కుటుంబాలు నాశనం అయిపోతూ అన్నదమ్ముల మధ్య, తల్లిదండ్రుల మధ్య, కుటుంబ సభ్యుల మధ్య, ఆత్మీయుల మధ్య, అక్క చెల్లెల మధ్య గొడవలు, ద్వేషాలు, పగలు, కుతంత్రాలు. కాబట్టి నీ ధనం ఎక్కడుండునో నీ హృదయం అక్కడుండునని మత్తయి సువార్తలో రాశాడు. అయితే ఈరోజు ధనమును లక్ష్య పెట్టద్దు అంటున్నాడు. దేనికి? కొన్ని మాటలు టకటక మీ ముందు చెప్పి నేను త్వర త్వరగా ముగిస్తాను. ఎందుకంటే ధనము దేవుణ్ణి మరిచేటట్లు చేస్తుంది.
ద్వితీయోపదేశకాండము 8వ అధ్యాయం, ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయం 13, 14 వచనాలు మనం చదివితే ఇశ్రాయేలు ప్రజల గురించి దేవుడు ఆ కానాన్ని ఇచ్చేటప్పుడు అంటున్నాడు చూడండి. నీ పశువులు, నీ గొర్రెలు, మేకలు వృద్ధి అయి నీకు వెండి బంగారము విస్తరించి నీకు కలిగినదంతయు వర్ధిల్లినప్పుడు నీ మనస్సు మందించి దాసుల గృహమైన ఐగుప్తులో నుండి నిన్ను రక్షించి నీ దేవుడైన యెహోవాను మరుచెదువేమో. చూసావా? ధనము వల్ల, ఆస్తి వల్ల, అంతస్తు వల్ల, గొర్రె మేకల మంద వల్ల దేవుణ్ణి మరిచేవారు లేరంటారా? ఒకసారి ఒక ఆవిడ దైవజనుల దగ్గరికి వచ్చి ప్రార్థన చేసుకుందంట. అయ్యా, నేను దేవుణ్ణి అడుగుతూ వచ్చాను, మిమ్మల్ని కూడా అడుగుతున్నా, మా గురించి ప్రార్థన చేయండి. మేము వారం వారం దేవుని గుడికి వస్తున్నాను, మందిరానికి అడుగుతున్నాను, దేవుణ్ణి ఒకటే అడుగుతున్నాను, ప్రభువా మా ఆయనతో పాటు నాకు కూడా ఏమైనా చిన్న పని చేసుకునే అవకాశం ఇవ్వండి. అలాగని చెప్పి నేను ఏ పని పడితే ఆ పని చేయలేను, ఒక గ్యాదను కొనుక్కోవాలనుకుంటున్నాను, అవకాశం ఉంటే ఆ గ్యాదను ఇప్పించండి ప్రభువా. అయ్యగారు మీరు కూడా ప్రార్థన చేయండి అంటే దైవజనులు వారం వారం చర్చి వస్తుంది, తుడుస్తుంది, చేస్తుంది, భక్తులు ఆత్మీయంగా ఉంటుంది, ఎక్కడ కోటాలు పడితే అక్కడికి వస్తుంది, నీ గురించి కాదు ఇంకెవరి గురించి చేస్తానమ్మా అని ఆవిడ గురించి ప్రార్థన చేస్తానంటే గ్యాద కొనుక్కుందంట. ఆ రోజు నుంచి మందిరం కడగడం మానేసింది, తుడడం మానేసింది, రావడం మానేసింది, సభలకు రావడం మానేసింది. ఒకరోజు ఆవిడ కూర్చోబెట్టి ఆరా తీస్తే తెలిసింది ఏంటంటే, ఈ గ్యాద వల్లంట దానికి గడ్డి, దానికి కాపు, దానికి పాలు, దాన్ని తోలడం, ఇవన్నిటి వల్ల మందిరానికి మానేసిందంట. అప్పుడు అయ్యగారు వెళ్ళి అడిగాడంట, ఏమ్మా రావడం మానేసావు ఏంటంటే, అయ్యా రావాలని ఉంది కానీ ఈ గ్యాద వల్ల రాలేకపోతున్నాను అన్నాను. ఒకప్పుడేమో గ్యాద కావాలని ప్రార్థన చేయించింది, ఇప్పుడేమో గ్యాద వల్ల దేవుని సన్నిధికి రాలేనని ఏడుస్తుంది. చూసారా, ఈరోజు లోకం ఇంతే కదా. డబ్బు లేదని బాధ, డబ్బు ఉంటే దేవుణ్ణి మర్చిపోతున్నారు. కాబట్టి ధనాన్ని ఎందుకు లక్ష్య పెట్టద్దో తెలుసా? ధనము దేవుణ్ణి మరిచేటట్లు చేస్తుంది. ఇక రెండోది మనం చూసిన వారమైతే లూకా సువార్త 16వ అధ్యాయము 13వ వచనంలో ఇక్కడ ఒక ధనవంతుడు లాజరు కథ మనందరికీ తెలిసిన విషయం. ఇక్కడ చూడండి, 16వ అధ్యాయం 13వ వచనంలో, ఏ సేవకుడును ఇద్దరు యజమానులు సేవింపలేడు, వాడు ఒకని ద్వేషించి ఒకని ప్రేమించును, లేక ఒకని అనుసరించి ఒకని తృణీకరించును. మీరు దేవునికిని సిరిని సేవింపలేరని చెప్పెను. అంటే ఇక్కడ గృహ నిర్వాహకుని గురించి చెప్పాడు, దాని కింద ధనవంతుడైన యవనస్తుడి గురించి చెప్పాడు, దాని కింద ధనవంతుడు లాజరు గురించి చెప్పాడు. ఈ ముగ్గురు కథల్లో కూడా మనం ఒకటే చూస్తాం. అదేంటంటే, ఒకటి ధనమునకు దేవునికి ఒకేసారి మనం సేవించలేము. ఇంకో మాటలు చెప్పాలంటే ఇద్దరు యజమానులకు పనివాడు పని చేయలేడు. అలాగే ఒక వ్యక్తి జీవితంలో డబ్బుంటే దేవుణ్ణి పూర్తిగా సేవించలేము. అలాగే కదా, డబ్బు విడిచిపెట్టి రమ్మంటేనే కదా దేవుణ్ణి నేను విడిచిపెడతాను కానీ డబ్బుని విడిచిపెట్టలేను అన్నాడు. అలాగే ఈ ధనవంతుడు లాజరులో కూడా దేవాలయానికి వెళ్ళాడు, ఆయన కూడా ఉపవాసం ఉంటున్నాడు. కానీ భక్తి విషయంలో ఏదో తూతామంత్రంగా ఉంటున్నాడే తప్ప పూర్తి సేవ తను చేయలేకపోతున్నాడు. ఏంటది అంటే తమకు కలిగినది బీదలకు ఇవ్వడం. ఇందులో మనం చెప్పొచ్చే మాట ఏంటంటే ధనం వల్ల దేవునికి పెట్టడము, దాన ధర్మాలు చేయడము, ఒక మాట చెప్పాలంటే సేవించడము, ఇతరులకు ఆ ధనాన్ని ఉపయోగపడేట్లు చేయడము రాదు. ఒకటి, దేవుణ్ణి మర్చిపోతాం. రెండవది, దేవుణ్ణి సేవించలేము. మూడో మాట చూడండి, సామెతల గ్రంథము 27వ అధ్యాయము, సామెతల గ్రంథము 27వ అధ్యాయం 24వ వచనం. ధనము శాశ్వతం కాదు, కిరీటములు తరతరములుండునా. మూడవది, ధనాన్ని ఎందుకు లక్ష్య పెట్టద్దు అన్నాడంటే అది శాశ్వతం కాదు. ఈరోజు నీ దగ్గరకు వస్తుంది, రేపు పొద్దున ఇంకోటి దగ్గరికి వెళ్తుంది. ఎప్పుడు మన దగ్గరికి వస్తుందో తెలియదు, ఎప్పుడు ఎదుటి వాడి దగ్గరికి వెళ్తుందో తెలియదు. ఇంకో మాట ఇలా చెప్పొచ్చో లేదో నాకు తెలియదు కానీ ఒక సేవకుడుగా చూడండి, పేక ఈరోజు మనకు పడవచ్చు ముక్క, రేపొద్దున పేక ముక్క వాడికి పడవచ్చు. ఈరోజు నీకు పేక ముక్క పడగానే నువ్వు ఆ పేకలో గెలవచ్చు, డబ్బు రావచ్చు. కానీ ఎదుటోడికి పడితే వాడు గెలుస్తాడు. అంటే ఈ మాట మనం చెప్పకూడదు కానీ ఒకసారి ఆత్మీయుడిగా. అలాగే ధనం కూడా ఎప్పుడు మన వైపుకి వస్తుందో, ఎప్పుడు ఎదుటోడికి వెళ్తుందో మనం చెప్పలేము. శాశ్వతం కాని దాని కొరకు ప్రయాసపడద్దు. నీ దాకా వస్తే సంతోషించి తిను, కడుపు నిండా తిను. నీది కాకపోయినప్పుడు ఏడవమాక వాళ్ళ మీద. కాబట్టి మూడవది, ధనాన్ని ఎందుకు లక్ష్య పెట్టద్దంటే శాశ్వతం కాదు. నాలుగవది, మొదటి తిమోతికి రాసిన పత్రిక 6వ అధ్యాయము 9వ వచనం. ధనవంతులగుటకు ఆపేక్షించువారు శోధనలోను ఉరిలోను అవివేకయుక్తములను హానికరముల అనేక దురాశలను పడుదురు. అట్టివి మనుషులను నష్టములోనికి నాశనములోనికి ముంచివేయును. చూడండి, ధనము ఉరి, నాశనము, అలాగే అవివేక శోధన వీటిలో నడిపిస్తుంది. ఉరి వల్ల ప్రమాదము, ప్రమాదాలు కోరుండి తెచ్చుకోవద్దు. చాలామంది అనుకుంటూ ఉంటారు డబ్బున్నోడికి ఏంటండి అని. డబ్బున్నోడుకున్న బాధలు వాడుకుంటే, డబ్బు లేనోడుకున్న బాధలు వాడుకుంటే, అందరికీ బాధలు ఉంటాయి.
ధనం తీసుకోవడం వల్ల ఇంకా నిద్ర పట్టకపోవడమే తప్ప మరొకటి లేదు. అందుకని భక్తుడు ధనాన్ని లక్ష్య పెట్టద్దు అన్నాడు. ధనం వల్ల ఉరి, నష్టము, శ్రమలు, శోధలు వస్తాయి. ఇక చివరి మాట సామెతల గ్రంథము 28వ అధ్యాయము 20వ వచనం మనం చదువుకుంటే అక్కడ ధనాల గురించిన చక్కని మాట చూడండి, ఏమంటున్నాడు? నమ్మకమైన వానికి దీవెనలు మెండుగా కలుగును, ధనవంతుడగుటకు ఆతురత పడువాడు శిక్షనందు నొందకపోడు. ధనం వల్ల శిక్ష వస్తుంది. కాబట్టి ధనమును లక్ష్య పెట్టద్దు, ధనమును కొరకు వెంపర్లాడొద్దు, దాని కొరకు ప్రయాసపడద్దు. నీకొస్తే సంతోషించు, ఇవ్వగలిగితే దేవునికి ఇవ్వు, పేదవాళ్ళకి ఇవ్వు. యెహోవాకు దరిద్రులకు సహాయపడేవాడు, అప్పిచ్చువాడు, దేవునికి అప్పిచ్చువాడుగా మనం మారుతాం. కాబట్టి ధనం విషయంలో లక్ష్య పెట్టక ధనము దేవుడు మనకి ఇచ్చిన దాన్ని బట్టి దాన్ని పంచుకుంటూ ప్రయాసపడుతూ దాచుకోమాకండి. ధనాన్ని గురించి బైబిల్ ఏం చెప్తుందంటే అది చిమ్మటి తుప్పు పట్టినట్లు పట్టిపోతుంది, చిమ్మటి పట్టినట్లు పోతుంది. కాబట్టి గమనించి ధనమును లక్ష్య పెట్టక దేవుని లక్ష్య పెడతాం. ధనం కొరకు కంటే దేవుని కొరకు ప్రయాసపడదాం. దేవుడు మనకిచ్చిన ఉన్నత స్థితిని బట్టి దేవుడిని స్తుతిస్తూ మనం ముందుకు సాగిపోదాం. ధనం హెచ్చుగా ఉందని గర్వించొద్దు, ధనం లేదని కృంగిపోవద్దు. అందుకే కల్వరి శిలువలో నీ కొరకు నా కొరకు యేసయ్య దరిద్రుడయ్యాడు, నిన్ను ధనవంతుని చేశాడు. కాబట్టి మనము ఆత్మీయతలో ధనవంతులను గుర్తెరిగి లోక ధనాన్ని కొరకు లక్ష్య పెట్టక ప్రభు వైపు తిరిగి ఆ ప్రభువుని మనం వేడుకుందాం, ఆ ప్రభువుని మనం కొనియాడదాం. తల వంచి ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయ్యా, నీకే వందనాలు స్వామి. అపారమైన నీ కృపకు స్తోత్రాలు. ధనమును హెచ్చినప్పుడు లక్ష్య పెట్టద్దని మీరు మమ్మల్ని హెచ్చరించిన హెచ్చరికను బట్టి తగు జాగ్రత్త కలిగి మేము జీవించే కృప మాకు అనుగ్రహించమని యేసు పరిశుద్ధ నామాన్ని వేడుకొంచున్నాం మా పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం, స్వస్థత, విడుదల, దీవెన, ఆశీర్వాదం, అభివృద్ధి మెండారుగా రాకడ పర్యంతం దయచేయును గాక. ఆమేన్. అందరికీ మరనాత.